హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మా ఇంట్లో బెండకాయ పులుసు ప్రిపేర్ చేస్తున్నాము. బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. మనం 10 మినిట్స్లోనే అయిపోతుందనమాట. మనం అన్ని వీడియోస్ చాలా సింపుల్గా చాలా ఈజీగా చెప్తున్నాము అండ్ ఆ ప్రాసెస్లో చాలా టేస్టీగా కూడా చూపిస్తున్నాము. సో అదే మన ఛానల్ యొక్క స్పెషల్. మనం బెండకాయల్ని ముందుగా వాష్ చేసుకొని పక్కన కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఎలా వాష్ చేసామో, ఒక 2-3 టైమ్స్ అన్నా వాష్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, టొమాటో, చూసారా బెండకాయ అన్నీ కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి బెండకాయలు కట్ చేసుకున్న పెట్టుకున్న బెండకాయలు, బెండకాయ సైజ్ కూడా చూడండి మనం ఎలా చేసామో ఆ సైజు ఉండాలి పులుసుకి, అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది బెండకాయ పులుసు. బెండకాయ, టమాటోస్, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని మనం ఇప్పుడు అందులో కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసుకొని ఇందులో తగినంత వాటర్ అనేవి మనం పోసుకుంటున్నాము. చూడండి ఇందు వీడియోలో సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అండ్ మనం నెక్స్ట్ కారం వేసుకుంటున్నాం, అది కూడా టేస్ట్కి సరిపడా ఇప్పుడే వేసేసుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేస్తాం కదా. చిటికెడు పసుపు, ఆ పసుపు అనేది పచ్చి వాసన అనేది పోతుందన్నమాట బెండకాయలు కానీ ఆనియన్స్ కానీ. ఇప్పుడు మనం జీలకర్ర పౌడర్ వేసుకున్నాము, కొంచెం చిటికెడు సరిపోతుంది. జీలకర్ర పౌడర్ 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అనేది మనం మీకు ఆ పీసెస్ అన్నీ అవి కట్ చేసుకున్న ముక్కలన్నీ మునిగే వరకు పోసుకోండి, అదే కరెక్ట్ కన్సిస్టెన్సీ. లేదు మాకు పర్ఫెక్ట్గా వాటర్ కొలత కావాలి అంటే 3.5 గ్లాసెస్ వేసుకోవాలి. అప్పుడే మనకి బాగా పీసెస్ అనేవి కుక్ అవుతాయి, పులుసు కూడా కరెక్ట్గా ఉంటుంది. అండ్ స్టవ్ ఆన్ చేసుకొని మనం ఆ వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్లో ఆ మసాలాస్ ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు అది మూత పెట్టుకొని 5 మినిట్స్ వరకు మనం వాటిని ఉడకనివ్వాలన్నమాట. చూడండి 5 మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతూ ఉంటుంది, ఇలా మరుగుతాయి. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది ఈ ప్రాసెస్. అండ్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ బెండకాయ అనేది మనకి హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీక్లో ట్వైస్ అన్నా సరే మనం బెండకాయ కర్రీని తినాలి.
ఈ టైంలోనే మనం చింతపండుని నానపెట్టుకోవాలి. నానపెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా మనం స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు పులుపు కరెక్ట్గా మనం సరిపోయేలాగా చూసుకోవాలన్నమాట బెండకాయ పులుసులో. సో మనం కరెక్ట్ క్వాంటిటీ కారం, ఉప్పు అన్నీ వేసుకున్నాము. అలాగే మనం కరెక్ట్గా పులుపుని కూడా వేసుకోవాలి. సో ఇక్కడ మీరు టేస్ట్ పులుపు మీకు ఎంత సరిపోతుందో మీరు టేస్ట్ చూసుకొనైనా మీరు వేసుకోవచ్చు. అది మీ టేస్ట్కి తగ్గట్టు, అది మీ మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ మా మదర్ ఇప్పుడు చింతపండు పులుసు యాడ్ చేస్తున్నారు చూడండి. మనం వాటర్ మీకు ఎక్కువ పులుసు కావాలి అనుకుంటే మీరు వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోండి. 3.5 గ్లాసెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం ఇక్కడ పులుసు, చింతపండు పులుసు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాం కదా, సో మనకి 3.5 గ్లాసెస్ అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. చింతపండు పులుసు వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మనం ఇలా మరగనివ్వాలన్నమాట. చూడండి ఎంత బాగా మరుగుతుందో. అండ్ బెండకాయ ముక్కలకి ఉప్పు, కారం అండ్ మన చింతపండు పులుసు అన్నీ బాగా పడుతుంది అనమాట. ఇలా మంచిగా మనం మరగనిస్తే, ఇలా మరిగిన టైంలోనే మనం బెల్లం అనేది వేసుకోవాలి. అది కూడా మీ క్వాంటిటీకి తగ్గినట్టు వేసుకోండి. అప్పుడే మనకి పులుపు, కొంచెం తీపి, కారం అంతా బాగుంటుంది. అండ్ బెండకాయ పులుసులో ముద్దపప్పు, గట్టిపప్పు అంటారు, ఇది కలుపుకొని, ముద్దపప్పు కలుపుకొని బెండకాయ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, పప్పు అనమాట. అందులో కాంబినేషన్ పప్పు వేసుకొని పులుసులో పప్పు కలుపుకొని ముద్దపప్పు చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది మనకి.
బెండకాయ ముక్కలతో చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అందుకే మేము గట్టిపప్పు కూడా చేసి పెట్టేసుకున్నాము. చూడండి, మనం బెల్లం వేసాం కదా, బెల్లం అనేది కరుగుతుంది, అందుకే ఆ మరగడం అనేది తగ్గింది.
కనపడుతుంది చండాలంగా.
చూసారా, మనకి పర్ఫెక్ట్గా వచ్చిద్ది.
వెనకాల అంటిద్దామంటే కుదరట్లేదు.
చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. అండ్ మీకు నేను టిప్స్ కూడా చెప్తాను కదా ఎవ్రీ టైం ప్రతి
పొయ్యి
ఏంటేసేది?
దాంట్లో. సో ఇప్పుడు కూడా నేను టిప్ అనేది చెప్తాను. మనం ఇంగువ అనేది యాడ్ చేసుకుంటే బెండకాయ పులుసులో చాలా టేస్ట్ అనిపించిద్ది అనమాట.
ఓకే, అయిపోయింది.
ఇంగువ అనేది మనం తాలింపు వేసేటప్పుడు నేను చూపిస్తాను వీడియోలో కూడా, అందులో యాడ్ చేస్తాము.
తాలింపు పెట్టేసుకుందాం.
చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా మంచిగా వచ్చిద్ది అనమాట.
సో పెట్టేస్తాం.
చూడండి, మన పులుసు ఆల్మోస్ట్ ఉడికిపోయింది, డన్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో మనం ఆయిల్ కూడా వేసేసుకున్నాము.
ఇందులో ఇంగువ పోసుకోవాలి కదా ఫస్ట్.
ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిల్ చిటపట అనిన తరువాత మనం వెల్లుల్లిని దంచుకొని ఆయిల్లో వేసుకుంటాము.
ఏంటి జీడి ఇంగువ.
మన కళాయిలో ఆయిల్ చూసారా, పొగలొచ్చి చిటపటలు అంటుంది. చూడండి, ఇక్కడ మా మమ్మీ వెల్లుల్లి దంచి అప్పటికప్పుడు వేస్తున్నారు. సో ఇప్పుడు మనం తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకుందాము. సిమ్ములో పెట్టుకొని నీట్గా స్టెప్ బై స్టెప్ చేయండి. ఇక్కడ మనకేంటంటే మా తాలింపు అనేది చాలా మ్యాండేటరీ థింగ్ అనమాట. తాలింపు మాడకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తే మీకు పులుసు చాలా టేస్టీగా అనిపించిద్ది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఇందులో జాగ్రత్త పడాల్సిన స్టెప్పే తాలింపు వేయడం అనమాట. తాలింపు సిమ్లో పెట్టుకోండి, మాడనివ్వద్దు, అస్సలు మాడనివ్వద్దు. ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కి మరిగిపోయి ఉంటుంది కాబట్టి మనం వెల్లుల్లి దంచుకొని వేసుకుంటున్నాం కదా. మా మమ్మీకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అప్పటికప్పుడు దంచారు. మీరు ముందే దంచి పెట్టుకొని వేసుకోండి, ఎందుకంటే తాలింపు మాడకూడదు కాబట్టి. ఇప్పుడు వెల్లుల్లి తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు మనం వేసుకోవాలి.
వెల్లుల్లి
ఒక 2 ఎండుమిర్చి వేసుకోండి, సరిపోతుంది. చూసారా కలర్ అనేది ఈ మీడియం కలర్ చేంజ్ అవుతే చాలు. నేను మీకు అది కూడా చూపిస్తాను. ఈ టైంలోనే మనం కరివేపాకుని వేసుకోవాలి.
అయిపోయిందంటే పైకి చూపించు తాలింపు.
చూసారా తాలింపు మంచి కలర్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది.
అయిపోయింది. ఇంగువ వేసుకోవడమే.
ఎండుమిర్చి కలర్ కూడా చేంజ్ అయింది. ఈ టైంలో మనం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకున్న తర్వాత మన తాలింపుని మన పులుసులోకి మిక్స్ చేసుకుంటున్నాము.
అయిపోయింది. ఇంగువ వేసుకోవచ్చు.
చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ కూడా యాడ్ చేసాము చూడండి, మనం చిటికెడు ఇంగువ చూడండి. తాలింపు అంతా వేసేసాక లాస్ట్లో మనం చిటికెడు ఇంగువ అని ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఇదే మన పులుసుకి చాలా టేస్ట్ అనిపించిద్ది అనమాట. ఇప్పుడు మనం మన పులుసుని ఇందులో యాడ్ చేయబోతున్నాము. చూడండి అసలు చాలా టేస్ట్ వచ్చింది. మనం ఇంగువ వేసాం కదా, చాలా టేస్ట్ అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి స్మెల్, ఆ ఇంగువ వేసిన తర్వాత స్మెల్ కూడా చాలా మంచిగా వచ్చింది. చూడండి మన పులుసు ఎంత పర్ఫెక్ట్గా ఉందో, తింటే కూడా అంతే బాగుంటుంది. నేను చెప్పిన ప్రతి స్టెప్ని మీరు ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ my channel. Friends, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన ఛానల్లో ఉన్న daily update and tasty tasty వంటలన్నీ సింపుల్ ప్రాసెస్లో మీకు కనిపిస్తాయి. నేను డైలీ పోస్ట్ చేస్తున్నాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని లైక్ చేయండి. Bye. Like my videos and subscribe my channel. Don't forget that. Bye bye.